కార్తీక మాసం సందర్భంగా మూడు రోజులపాటు ఆధ్యాత్మిక మహా సమ్మేళనం నిర్వహించనున్నారు. హైబిజ్ వన్ ఆధ్వర్యంలో ఈ నెల పద్నాలుగు నుంచి పదహారో తేదీ వరకు అమీర్పేట ధరంకరం రోడ్డులోని ఎంసీహెచ్ గ్రౌండ్స్లో హోమాలు, వ్రతాలు, అభిషేకాలు, పారాయణాలు నిర్వహించనున్నారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో కార్యక్రమ కరపత్రాన్ని ఇండో నేపాల్ రుద్రాక్ష ఆర్గనైజేషన్ వ్యవస్థాపక చైర్మన్ డాక్టర్ జి. పాండురంగరావు, హైబిజ్ వన్ వ్యవస్థాపకురాలు జె. సంధ్యారాణి, రాజ్ పాల్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, పాయింట్ పాయింట్ పద్నాలుగో తేదీన గణపతి హోమంతో ప్రారంభమై మహాచండీ హోమం, శ్రీ లలితా సహస్రనామ హోమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. పదిహేనున రుద్రాభిషేకం, రుద్రహోమం, కీసరగుట్ట దేవస్థానం వారి ఆధ్వర్యంలో శివపార్వతుల కళ్యాణం, హనుమాన్ చాలీసా పఠనం, అయ్యప్ప స్వామి పడి పూజ నిర్వహిస్తున్నామని పదహారో తేదీన అన్నవరం దేవస్థానం వారి ఆధ్వర్యంలో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం, కార్తీక పురాణ విశిష్టత ప్రవచనం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. భక్తులు ఎవ్వరైనా పూజా కార్యక్రమాల్లో పాల్గొనవచ్చునని పూర్తిగా ఉచితం, ఎలాంటి రుసుము ఉండదని తెలిపారు.
కృతము అంటే ద్విగుణీకృత ఫలితము, రెండింతల ఫలితము, దశింతల ఫలితము వస్తుందని పురాణం చెబుతోంది. కాబట్టి ఈ మాసం ఆధ్యాత్మికంగా ఇలా ఉండాలి, తర్వాత ఆరోగ్యపరంగా కూడా మనకి మంచిది అని ఈ మాసం చెప్తారు. ఎందుకంటే వాతావరణం అది చల్లగా ఉంటుంది, అరుగుదల అది తక్కువ ఉంటుంది, తక్కువగా తినండి, సాత్వికంగా ఉండండి, సాత్విక ఆహారం తీసుకోండి అని చెప్పి చెప్పడం ఈ మాసం యొక్క ఉద్దేశము. ఆధ్యాత్మిక విలువలు కాపాడుతూ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి అని చెప్పడం ఈ మాసోద్దేశం. సో అందుకనే ఇవన్నీ వివరాలు తెలియజేయడం కోసం ఒక అద్భుతమైనటువంటి మూడు రోజులు ఫల ఫలాపేక్ష లేకుండా అందరి మంచి కోరుతూ ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ఒక ప్రదేశంలో మూడు రోజులు ఏకదాటిగా ఏకదాటిగా మూడు రోజులు ఒక మహోన్నతమైనటువంటి కార్యక్రమం, హోమాలు, యజ్ఞాలు, జపాలు, వ్రతాలు అన్నీ ఒకచోటే నిర్వహించుకునేటట్టు. ఇలా నిజంగా అంటే ఎందుకు ఇవన్నీ చేయాలి అంటే ఇందాక మనం చెప్పుకున్నాం ఇందాక మనం చెప్పుకున్నాం ఎందుకు ఇవన్నీ చేయాలి అంటే ఈ మాసంలో పార్వతీ పరమేశ్వరులు మన మధ్యే తిరుగాడుతుంటారు, సంచరిస్తుంటారు, ఈ మాసాంతం వరకు ఇక్కడే ఉంటారు అని. మనకి ఒక ప్రతీక ఏమిటి అంటే ఎక్కడైనా రామనామం జపిస్తూ ఉంటే అక్కడ ఆంజనేయ స్వామి వచ్చి కూర్చుంటారు అని. అలాగే ఈ కార్తీక మాసంలో ఎక్కడ ఈ దీక్షలు, తపాలు, వ్రతాలు జరుగుతాయి.